హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క శ్రేష్టమైన దినాన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట క్రిస్మస్ శుభములను నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో దేవుడు ఆనందాన్ని, సంతోషాన్ని, లేక ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, ఆశ్చర్యకరమైన సంగతులను మీకు అనుగ్రహించి హృదయం నిండా ఆనందం, మనసు నిండా సంతోషం, ఇంటి నిండా వెలుగులతో నింపబడి దేవునిలో ఆనందించాలని ప్రభు పేరట దేవుని యొక్క సేవకునిగా మిమ్మల్ని క్రీస్తు నామం పేరట క్రిస్మస్ శుభములతో ఈ మాటలను నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ పండగ అనగానే స్తుతుల పండగ, క్రిస్మస్ పండగ అనగా వెలుగుల పండగ, క్రిస్మస్ పండగ అనగానే అది విధేయతతో కూడినటువంటి పండగ, క్రిస్మస్ పండగ అనగానే మనకు మహానందాన్ని కలగజేసేటటువంటి పండగ. కనుక ఇలాంటి పండగలో సంతోషంగా ఆనందంగా ప్రభువును ఆరాధించుట కొరకై దేవుడు మనకు అనుగ్రహించిన ఈ యొక్క దినాలు పండగ ఆనందాన్ని కుటుంబాల్లో ఆనందించాలని దేవుని సేవకునిగా నేను కోరుకుంటూ ఉన్నాను. క్రిస్మస్ సందర్భాల్లో మనము చాలామంది యొక్క జీవితాల్ని బైబిల్ గ్రంథంలో ఆలోచన చేసి చదువుతూ ఉన్నాం, నేర్చుకుంటూ ఉన్నాం. అనేక మంది భక్తుల ద్వారా, సేవకుల ద్వారా, ప్రసంగికుల ద్వారా వింటూ ఉన్నాం. ఈ దినం దేవుని యొక్క మాటల్ని మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. క్రిస్మస్ దినాల్లో ఇచ్చే ఆనందాన్ని అనుభవించాలని, మరియ జీవితంలో నువ్వు చేసిన కార్యమును జ్ఞాపకము చేయుట కొరకై ఈ లేఖన భాగాన్ని చదువుకున్నాం. దేవా, మా వినికిడిలో ఆశీర్వాదకరముగాను అందులో దాగి ఉన్న సత్యాలను నెమరు వేసుకుంటూ క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించడానికి సహాయం దయచేయండి. ఆశీర్వాదముతో నింపండి, మహిమ పొందుమని యేసు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మరియ విషయమై పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చాలా విషయాల్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. ఆశీర్వదింపబడిన దానా అని రెండు పర్యాయాలు, ధన్యురాలు అని రెండు పర్యాయాలు, దయాప్రాప్తురాలు అని ఒకసారి, ఇలాగో ఆశీర్వదింపబడినది ఒక స్త్రీ, ఆమె గురించి చెప్పబడింది. మరియా యేసు ప్రభు యొక్క సువార్తను విన్నటువంటి మొట్టమొదటి మహిళగా, ఒక స్త్రీగా ఆమె గురించి మనం చూస్తూ ఉన్నాం. పై మేడ గదిలో నూట ఇరవై మంది కూడుకొని ప్రార్థన చేసి దేవుని కొరకై కనిపెట్టినటువంటి వారిలో మరియ కూడా ఉంది. అలాగుననే పదకొండు మంది శిష్యుల పేర్లు రాసిన వాటిలో అపోస్తుల కార్యము మొదటి అధ్యాయములో ఈమె పేరు కూడా అందులో రాయబడింది. కనుక బైబిల్ పండితుల యొక్క ఆలోచన ఏంటి అంటే, ఈమె ఒక మహిళా శిష్యురాలు, యేసు ప్రభుని వెంబడించినటువంటి, యేసయ్యను గూర్చి పూర్తిగా అవగాహన చేసుకున్నటువంటి ఒక స్త్రీగా మరియను గూర్చి మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈమె ఒక ప్రత్యేకముగా ఆశీర్వదింపబడినటువంటి పరిశుద్ధ జీవితము గడిపిన పవిత్రురాలు. ఈమె జీవితాన్ని మనం గమనించినప్పుడు మరియా మనందరికీ, క్రైస్తవ లోకానికి, సంఘానికి ఒక ప్రత్యేకమైన మాదిరి కలిగినటువంటి ఒక స్త్రీగా మనం ఇందులో చూడగలుగుతూ ఉన్నాం. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనాన్ని మనం చదివినప్పుడు, ఇదిగో ప్రభు దాసురాలను అని ఆమె జ్ఞాపకం చేయడం జరుగుతూ ఉంది. అంటే ఆమె ప్రభువారికి దాసురాలను అని పరిచయం చేసుకుంటూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట దాసులు అనే మాటను మనం చూస్తే గ్రీకు భాషలో డూలాస్ అనే పదాన్ని ఉపయోగించాడు. డూలాస్ అనగానే యజమానికి లోబడి పనిచేసే ఒక బానిస, ఒక దాసుడు, ఒక దాసురాలు అనే మాటను ఇందులో మనం చూడగలుగుతూ ఉన్నాం. అంటే యజమాని యొక్క మాటకు తూచా తప్పకుండా తలదించుకొని పనిచేసే ఒక వ్యక్తి అనే మాటను మనం చూడగలుగుతూ ఉన్నాం. నేడు కొంతమంది ప్రభుదాస్, దేవదాస్, క్రీస్తుదాస్ అని పేర్లు పెట్టుకుంటూ ఉన్నారు. కానీ వారు దాసులుగా ఉండడానికి ఇష్టపడట్లేదు. కొందరు ఉన్నారనుకోండి, కానీ కొంతమంది దాసులు అని పెట్టుకుంటున్నారు, కానీ బాసులుగా ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించినప్పుడు మనము బాసులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలవలేదు, కానీ దాసులుగా ఉండుట కొరకై ఆయన మనల్ని పిలిచాడు. దాసులు అనే మాటను మనం చూసినప్పుడు మన చిత్తాన్ని మనం నిర్వర్తించకుండా దేవుని చిత్తమును నిర్వర్తించుట కొరకై ఏర్పాటు చేయబడిన వారము అనేది మనము గుర్తు చేసుకోవాలి. దాసులైనటువంటి వారికి యజమాని చెప్పినవి తప్ప వేరే పనులు చేయటానికి వారు అర్హులు కారు. యజమాని యొక్క ఆజ్ఞలను పాటించుటకు పిలువబడిన వాడే దాసుడు. యజమాని యొక్క అవసరతలే దాసుని యొక్క అవసరతగా ఉండాలి. మనం ఎంత గొప్ప వ్యక్తులమైనా, ఎంత గొప్ప సేవ చేసినా దేవునికి దాసులుగా ఉండాలి. ఇక్కడ మరియా నేను ప్రభు దాసురాలను అని ఆమె పరిచయం చేసుకుంటుంది. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రియమైన వారలారా, మనము ఎంత గొప్ప కార్యాలు చేసినా, ఎంత ఖరీదైన వస్త్రాలు వేసుకున్నా, ఎంత రుచికరమైన పదార్థాలు సిద్ధము చేసుకున్నా, లేకుంటే అనేకుల చేత చప్పట్లు కొట్టించబడినా, సాల్వాలు కప్పబడినా, బొకేలు అందుకున్నా, ఎంత గొప్ప గొప్ప కార్యాభివృద్ధిలో ముందుకు సాగినా మనము దేవునికి దాసులము. ఆ యొక్క గొప్ప దేవుడు దాసుని రూపమును దాల్చుకొని భూలోకానికి ఆయన వచ్చిన వ్యక్తిగా ఆయన పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. మరియా ఎందుకు దాసురాలు అని చెప్పుకోవటానికి ఇష్టపడింది అనుకుంటే, ఇక్కడ మీరు గమనించండి, ఎలిజబెతు జెకర్యా వృద్ధాప్యములో ఉన్నారు. ఆ సందర్భంలో ఎలిజబెతు ఆరు నెలల గర్భిణిగా ఉంది. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై ఒక వచనాలు కానీ మనం గమనించినప్పుడు, మరియా ఆమె ఎలిజబెతు కుటుంబాన్ని దర్శించటానికి వెళ్ళిన వెంటనే ఆ ఎలిజబెతు గర్భములో ఉన్న శిశువు గంతులు వేసెను. అంటే ఆ యొక్క క్యారల్ రౌండ్ ఎక్కడ ప్రారంభించబడింది అంటే ఎలిజబెతు గర్భములోనే సంతోషముతో గంతులు వేసిన యోహాను క్యారల్ని ఆయన ప్రారంభించినట్లుగా ఇందులో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో ప్రత్యేకంగా మరియా ఎలిజబెతు ఇంటికి వెళ్ళి మూడు నెలలు ఎలిజబెతుకు పరిచర్య చేసింది. ఒక దాసురాలుగా ఉండుట కొరకై ఆమె వెళ్ళింది. ఒక వృద్ధురాలు గర్భిణీగా ఉంది, అడవి ప్రాంతములో ఉంది, ఏ రకమైన కార్యాలు చేయలేని స్థితిలో ఉంది, శారీరకముగా ఆ యొక్క గర్భాన్ని మోస్తూ బలహీనంగా ఉంది. అలాంటి కుటుంబంలో పరిచారము చేయుట కొరకై వెళ్ళిన ఒక దాసురాలుగా ఇందులో మనం చూడగలుగుతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే మరియా ఇదిగో నేను ప్రభు దాసురాలను అని ఒప్పుకుంటూ ఉంది. నీవు దాసులుగా దాసురాండ్రిగా ఇతరులకు పరిచారము చేసి సహాయము చేసి పరిచర్య చేసే దాసులుగా ఉండుట కొరకై దేవుడు మనల్ని పిలిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినాల్లో మనము ఎవరికైనా పరిచారము చేయగలిగితే ఆ క్రిస్మస్ ఆనందం మనకు కలుగుతూ ఉంది. అవసరతలో ఉన్న వారికి పరిచారము చేయాలి, పరిచర్య చేయాలి. మనము దేవుని యొక్క సువార్త పరిచర్యలో ముందుకు సాగాలి. అనేకులకు సువార్త ప్రకటించుటలో ముందుకు వెళ్ళినప్పుడు ఈ క్రిస్మస్ ఆనందం కలుగుతుంది. మనము కూడా యజమానికి లోబడిన దాసులుగా మనము ఎంచబడతాము. దేవుడు అలాంటి కృపను మనకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఇందులో మనం గమనించినప్పుడు క్రిస్మస్ ఆనందము కలగాలి అంటే మనము అవసరతలో ఉన్నవారికి, అక్కరలో ఉన్నవారికి, ఏ యోగ్యత లేని వారికి, శరీర బలహీనతలో ఉన్నవారికి, మన ఇంట్లో ఉన్న వృద్ధులైన వారికి పరిచారము చేయుట కొరకై దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కనుక అది చేసినప్పుడు నిజమైన క్రిస్మస్ కనబడుతుంది. పిండి వంటలు చేసి మంచి వస్త్రాలు వేసి చక్కగా వీధుల్లో తిరిగితే ఆనందము కలగవచ్చు. అది భౌతికంగా తాత్కాలికమైన ఆనందం, క్రిస్మస్ ఆనందం. కానీ యేసయ్య మన కొరకై పుట్టాడు ఎందుకు అంటే ఆయన దాసుని స్వరూపమును దాల్చి పరిచారము చేయడానికి వచ్చాడు. మనం ఇతరులకు పరిచర్య చేయగలిగితే నిజముగా మన జీవితం ధన్యమవుతుంది. రెండవ విషయం, మరియ యొక్క జీవితము నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే నలభై ఏడవ వచనాన్ని మనం గమనించినప్పుడు మరియా లేఖనములలో ప్రవీణురాలుగా ఉంది. ధర్మశాస్త్రాన్ని గ్రంథస్థం చేసినటువంటి ఒక స్త్రీగా ఆమెలో మనం చూడగలుగుతూ ఉన్నాం. ఆమె దైవభక్తి పరురాలు. ఆమె డిగ్రీలు పొందడానికి చదవలేదు, కానీ భయభక్తులు కలిగి దేవుని అడుగుజాడల్లో నడుచుటకు, అది ఆధ్యాత్మికంగా ఆ వాక్యాన్ని అన్వయించుకొని ఆధ్యాత్మికంగా ఎదుగుట కొరకై ఆమె దేవుని యొక్క వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని గ్రంథస్థం చేసినటువంటి స్త్రీగా ఆమె జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యము చదవాలి, ధ్యానించాలి, పఠించాలి, బోధించాలి, అనేకులకు నేర్పించాలి. మరియ యొక్క హృదయము నిండా దేవుని వాక్యమే నింపబడి ఉన్నది. యూదులైనటువంటి వారు వారి యొక్క ఐదవ ఏటా వచ్చిన తర్వాత ఐదవ సంవత్సరము నుండి పన్నెండు సంవత్సరాల వరకు ఏడు సంవత్సరాలు ప్రతి యూదుల కుటుంబములో పుట్టినటువంటి బాలుడైనా బాలిక అయినా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఏడు సంవత్సరాలు వారు కంఠస్థం చెయ్యాలి. సమాజ మందిరంలో పెద్దల ఎదుట, బోధకుల ఎదుట, రబ్బీ ఎదుట ఒప్పుకోవాలి. ఆ కంఠస్థం చేసింది అనర్గళంగా కంఠత పాఠాన్ని వారి ముందు తెలియచేయాలి. అందులో పాస్ అయిన వారు యోగ్యులుగా, జ్ఞానులుగా పై తరగతులకు వెళతారు. వెళ్ళలేనటువంటి వారు హేయమైన లేకుంటే తక్కువగా ఉండే విద్యను అభ్యసించిన వారి జాబితాలో వారు పిలువబడతారు. అందుకే పేతురు, యోహానులు, యాకోబు, అంద్రేయాల గురించి మనం గమనించినప్పుడు వారు విద్య లేని పామరులు, అంటే అందులో ఫెయిల్ అయిపోయిన వారు అనే సంగతి ఇందులో నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకే వారి యొక్క వృత్తి గొర్రెలను కాచేటి వృత్తి, అంతేకాకుండా చేపలు పట్టేటటువంటి వృత్తి. కానీ అందులో పాస్ అయినటువంటి వారు ఉన్నతమైన విద్య కొరకై వారు ప్రమోట్ చేయబడినటువంటి వారుగా ఉంటారు. ఇక్కడ మరియా ఆమె ధర్మశాస్త్రాన్ని పఠించింది, కంఠస్థ చేసింది, అందులో ఉత్తీర్ణత సాధించింది అనడానికి గల కారణం ఏంటి అంటే నలభై ఏడో వచనం నుండి యాభై ఐదు వచనాల వరకు కలిగిన లేఖన భాగం మనం చదివినప్పుడు మరియా రక్షకుడైన దేవుని అందు నేను ఆనందించాను, ఆయన సర్వశక్తిమంతుడు, గొప్ప కార్యములు చేయు దేవుడు, ఆయన నామం పరిశుద్ధపరచబడినది, భయపడు వారికి ఆయన కనికరము చూపువాడు అని మాటలన్నీ చెబుతుంది. అంటే మీరు ఒక్కసారి ఆలోచన చేసినప్పుడు మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి పదకొండు వచనాల వరకు కలిగిన లేఖన భాగం, హన్నా ఆమెకు దేవుడు ఆశీర్వాదాన్ని అనుగ్రహించినప్పుడు హన్నా పాడినటువంటి పాట ఇక్కడ మరియ పాడుతూ ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే మరియకు పాత నిబంధన గ్రంథములో చెప్పబడిన లేఖనములు స్పష్టముగా మరియకు తెలుసు. ఆమె హన్నా పాడిన పాటనే ఇక్కడ పాడుతుంది. అంటే ఆమెకు లేఖనములు స్పష్టముగా తెలుసు, కంఠస్థము చేసి ఉన్నది. అంటే దేవుని యొక్క మాటలు హృదయము నిండా ఆమె దాచుకొని ఉన్నది అనేది నేను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ఎవరైతే నేర్చుకుంటారో వారు బ్రతుకుతారు, వారు జీవములోకి వెళతారు, వారికి త్రోవ వెలుగుమయంగా ఉంటుంది, వారు ఆశీర్వదించబడిన వారుగా ఉంటారు. ఎవరితో మాట్లాడినా వారి యొక్క జీవితంలో మార్పు కనబడుతుంది, వారికి భాష మారుతుంది, వారి జీవితంలో జీవన విధానం మారుతుంది, వారు రూపాంతరము పరచబడిన వారుగా ఉంటారు. వాక్యము తెలిసినటువంటి వారు వాక్యానుసారంగా జీవించిన వారి యొక్క నడవడిక, వారి యొక్క తీరు, వారి యొక్క ప్రవర్తన, పరిస్థితులు యావత్తు మార్పు చెందినదిగా కనబడుతూ ఉంది. మరియా ఆమె దైవభక్తి కలిగిన పరిశుద్ధ జీవితము గడపడానికి గల కారణం ఏంటి అంటే ఆమె ధర్మశాస్త్రమును ఎరిగిన ఒక స్త్రీగా మనం ఇందులో చూడగలుగుతున్నాం. క్రిస్మస్ దినాల్లో మందిరానికి వస్తున్నాం. ఎంతోమంది దైవజనులు క్రిస్మస్ కూడికలు, అడ్వాన్స్ క్రిస్మస్ అని, ఈవ్ క్రిస్మస్ అని, యూత్ క్రిస్మస్ అని, సండే స్కూల్ క్రిస్మస్ అని, ఇలాగ క్రిస్మస్ ప్రోగ్రాలన్నీ చేసినప్పుడు దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇస్తున్నావా? లేకుంటే శరీర సంబంధమైన కార్యాల కొరకు కేకులు ఇస్తారు, క్యాండిల్ వెలిగిస్తారు, పాటలు పాడతారు, స్కిట్ చూడడానికి వెళుతున్నాను, లేకుంటే అభినయ గీతాలు తిలకించడానికి వెళుతున్నానని వెళుతున్నారా? వాక్యాన్ని అన్వయించుకొని ఆ వాక్యానుసారంగా జీవించడానికి వెళుతున్నారా? మరియా వాక్యమును తన హృదయములో దాచుకున్నది. ఇందులో మీరు గమనించండి, మూడవ విషయం మరియా యొక్క జీవితంలో నేను చెప్పి ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. నలభై ఐదవ వచనాన్ని మనం చదివినప్పుడు ధన్యురాలు అని చెప్పబడుతూ ఉంది. ఎస్, మరియా ధన్యురాలు. ప్రియమైన వారలారా, ఆమె ఎందుకు ధన్యురాలు అనే మాటను మనం గమనించినప్పుడు, యేసు ప్రభు బాలుడిగా శిశువుగా ఉన్నప్పుడు దేవాలయానికి తీసుకుని వెళ్ళినప్పుడు సుమెయోను అనేటటువంటి ఒక భక్తిపరుడు, నీతిమంతుడు, యేసు ప్రభు యొక్క మెస్సయాను చూడకుండా మరణము కాడు అనేటటువంటి వాగ్దానం పొందుకొని ఎదురు చూచిన వ్యక్తి ఎప్పుడైతే మరియా యోసేపులు బాలుడైన యేసును మందిరానికి తీసుకుని వెళ్ళిన వెంటనే చేతిలో పట్టుకొని ఆయన ఆశీర్వదించి పరవశించి ఆనందాన్ని తట్టుకోలేక ఆయన చెప్పినటువంటి మాటలను మనం గమనించినప్పుడు లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడునట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. మరియను గూర్చి ఇక్కడ సుమెయోను చెప్పినటువంటి మాట, మరియతో యేసు ప్రభువును గూర్చి సుమెయోను చెప్పినటువంటి మాట గమనించినప్పుడు వివాదాస్పదానికి గుర్తుగా ఆయన పుట్టాడు.
కనుక ఆయన వలన ఒక ఖడ్గము నీ హృదయములోకి చొచ్చుకుపోతుంది అని చెప్పాడు. అంటే యేసు ప్రభు జన్మ ఎలాంటిది అని మనం ఆలోచించినప్పుడు వివాదాస్పదమునకు ఒక గుర్తు. అంటే దాని అర్థం ఏంటంటే యేసును నమ్ముకున్న వెంటనే వ్యతిరేకతలు వస్తాయి, తృణీకరణ జరుగుతుంది, లోకము హేళన చేస్తూ ఉంది. యేసును కడుపులో దాయటానికి నువ్వు ఇష్టపడుతున్నావు, నీ హృదయములో ఇది మొదలుకొని నీలోకి ఒక ఖడ్గము దూచుకుపోతుంది. అంటే ఆయన నీ కొరకై శ్రమ పొందబోతున్నాడు, నీ కళ్ళ ముందే ఆయన సిలువ మరణాన్ని అనుభవించబోతున్నాడు అని చెప్పినప్పుడు ఇలాంటి దుఃఖకరమైన, అవమానకరమైన, హేళనకరమైన నిందతో కూడిన మాటలు మరియకు చెప్పబడినప్పుడు లూకా సువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము యాభై ఒకటవ వచనాన్ని మనం చదివితే అందులో మరియ తన హృదయములో భద్రపరచుకొనెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ దినాల్లో మనం నేర్చుకోవలసిన మాట, మనము ఎన్ని కష్టాలు, అవమానము, నింద, శ్రమ ఎలాంటిది వచ్చినా చాలా జాగ్రత్తగా చూడండి, మరియ తన హృదయములో భద్రము చేసుకొనెను. ఎవరు మనకు అన్నా, ఎవరు మనల్ని కష్టపెట్టినా, మనల్ని ఎవరైనా ఏలెత్తి చూపించినా, దూషణగా మాట్లాడినా, దేవుని పరిచర్య విషయమై మనల్ని వ్యతిరేకంగా నిందల పాలు చేసినా మనం ఏం చేయాలి? ఇంకొకరి గురించి మాట్లాడకుండా, ఒకరిది ఇంకొకరికి చాడీలు చెప్పకుండా, ఒకరి గురించి ఒకరికి వ్యతిరేక భావన పుట్టించకుండా మనసులో భద్రము చేసుకోగలిగే స్వభావము మనలో ఉండాలి. మరియ యొక్క జీవితం ఎలాంటిది అంటే అందుకే ఆమె ధన్యురాలయ్యింది. ఎవరు ఏది చెప్పినా మనము కడుపులో దాచుకోవాలా, మనసులో దాచుకోవాలా, ఇంకొకరికి ఆర్భాటంగా చెప్పకూడదు. అందుకే అంటారు, మంచిని మైక్లో చెప్పాలి, చెడును చెవిలో చెప్పాలి అంటారు. మనం మనసులో దాచుకున్నప్పుడు ఆ అద్భుతకరమైన కార్యాల్ని అనుభవిస్తాం. ఎవరు ఎవరి గురించి ఏది మాట్లాడుకున్నా ఈ పండగ దినాల్లో మనస్పార్థాలు ఏమైనా ఉన్నా, ఈ ఒకరి గురించి ఒకరు ఏదైనా అనుకున్నా, సిద్ధాంతాలు వేరైనా, పద్ధతులు వేరైనా, కార్యాలు ఏదైనా దేవుని కార్యము కొరకై ప్రోత్సహించాలి. ఏదైనా జరిగితే ఇంకొకరికి చెప్పకుండా మనసులో దాచుకోగలిగితే నిజమైన పండగ కలుగుతుంది. నీవు మనసులో దాచుకోకుండా చెడుని బయట చెప్పడం మొదలు పెడితే ఈ క్రిస్మస్ ఆనందం పోయి దుఃఖము, వేదన, శ్రమ అది కలుగుతూ ఉంది. మరియ యొక్క జీవితంలో ఈ మూడు విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన సమయంలో మరియ దయాప్రాప్తురాలు.
మరియా ధన్యురాలు. మరియా గురించి మనం గమనిస్తున్నప్పుడు ధర్మశాస్త్రమును గ్రంథస్థము చేసినటువంటి ఒక స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం. క్రిస్మస్ దినాల్లో ఆనందము కలగాలంటే వాక్యాన్ని నేర్చుకుందాం. బంగారు వాక్యములను ఇతరుల ముందు మనం ప్రదర్శిద్దాం. ఏదొచ్చినా మనసులో దాచుకుందాం. ఏదొచ్చినా ఆనందంగా ప్రభు కొరకై ధన్యులుగా జీవించగలిగితే క్రిస్మస్ దినాలు, క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సంతోషం మనకు కలుగుతుంది. దేవుడు ఈ మాటలను మన వినికిడిలో ఆశీర్వదించి ఈ క్రిస్మస్ ఆనందాల్ని మీకు అనుగ్రహించినగాక. విశ్వవాణి కుటుంబ పక్షంగా, మిషనరీల అందరి పక్షంగా క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేస్తూ ఈ యొక్క వర్తమానాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవ, పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు. శ్రేష్టమైన దినాన మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రియమైన విశ్వాసులకు, వాక్యం విన్న ప్రతి ఒక్కరికి మరియ జీవితం నుండి నూతనమైన పాఠాలు వారి జీవితంలో అనుభవించి ఆనందించి క్రిస్మస్ సంతోషాన్ని పొందుకొనగలిగినట్లు ఆశీర్వదించి మహిమ పొందుమని, ప్రతి ఒక్కరికి క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సంతోషం అనుగ్రహించుమని నా ప్రియ ప్రభువును రక్షకుడైన యేసు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.